ముందుకు రావడం మాకు ఆశావహం సార్. ఇది మొదటిసారి సార్ జిల్లా స్థాయిలో అఫీషియల్గా ప్రోగ్రాం మన జిల్లా కలెక్టర్ గారి దగ్గర చేయడం మొదటిసారి సార్. ఈ సందర్భంగా మనం గౌరవ మీ ఆధ్వర్యంలో చాలా వరకు సమస్యలు తీరిపోయాయి సార్. అంటే ఇక్కడ వచ్చేసిన స్టూడెంట్స్ ఉద్దేశించి వింగ్ కమాండర్ శ్యాంప్రసాద్ గారిని మాట్లాడవలసి అసోసియేషన్ తరఫున చిన్న సన్మానం సార్, your permission sir. గారికి బొకే ఇచ్చి ఆహ్వానించవలసిందిగా వింగ్ కమాండర్ సమర్పించి ప్రారంభిద్దాం. మన
ఈ కార్గిల్ అన్నది ఆ ఒక్క ఎపిసోడ్ మన యాజ్ అన్ ఇండియన్ వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా మర్చిపోలేని ఒక విషయం. ఎందుకంటే చాలా ఎఫర్ట్ తీసుకొని మన ల్యాండ్ మీదకి వచ్చిన వాళ్ళని, అంటే మన కంట్రీ సావర్నిటీ దాటుకొని మన ల్యాండ్ కబ్జా చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళని మన సోల్జర్స్ యొక్క కరేజ్ వలన, ఎందుకంటే ఆ ఒక టెరైన్ అంటే నేను బాగా, అంటే నా ఏజ్ ఓన్లీ 30, 32, అప్పుడు కార్గిల్ జరిగిన టైంలో it was hardly around 7 or 8. కానీ నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, కొంత పేపర్లో, న్యూస్ పేపర్లో, అంటే అప్పుడు టీవీ అంతా అవైలబుల్ కాదు ఆ టైంలో, ఇప్పుడు కూడా గుర్తుంది, పేపర్లో ప్రతిరోజు పొద్దున చూసేవాడిని ఏమైంది అని. ఆ ఒక ఫీలింగ్ అంటే ఇప్పుడు కూడా మనం మర్చిపోలేము. ఎందుకంటే ఒక కంట్రీ కంబైన్డ్గా ఉండి ప్రతి ఒక్కరు ఉంటే మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక టైంలో ఒక 2-3 నెలల్లో కార్గిల్ చూసేవాడిని ప్రతిరోజు. ఎందుకంటే It was a very difficult time. Terrain చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి. అదే కాకుండా అక్రాస్ the world కూడా చూస్తే చాలా వరకు కంట్రీస్ మనకు సపోర్ట్ లేని పరిస్థితి. ఆ ఒక పరిస్థితిలో LOC cross చేయకుండానే మన లోపల ఉన్న అంటే enemies in higher terrain కాబట్టి ఖచ్చితంగా మనకు క్యాజువాలిటీస్ చాలా అవడానికి అవసరం ఉన్నాయి. ఆ ఒక పరిస్థితిలో కూడా ఎటువంటి సందేహాలు లేకుండా మన ఒక కంట్రీని కాపాడాలని చెప్పి చాలామంది వాళ్ళ ప్రాణంతో కూడా చూసుకోకుండా ముందుకెళ్ళారు. దాని కాబట్టే మనకు బాగా అంటే మన ఒక కంట్రీ విక్టోరియస్గా మన ఒక పేరుని కాపాడగలిగాము. సో వాళ్ళ యొక్క ఇచ్చిన ఒక ప్రాణత్యాగం అంటే దాట్ మాట్లాడడం అనేది మనం ఏ ఒక్క టైంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. సో అది కాబట్టి జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ గారు చెప్పిన వెంటనే ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం వాళ్ళకి ఇచ్చిన గుర్తింపు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ఒక ఫ్యామిలీ ఎంతో నష్టపోయాము మన అందరి కోసం. సో వాళ్ళకి ఇచ్చిన ఆ గుర్తింపు ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి కానీ కంట్రీ తరపు నుంచి, అంటే ఒక గవర్నమెంట్ అనే కాదు, యాజ్ ఎ కంట్రీ మనం వాళ్ళతో ఉన్నాము అని ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఒక ఫీల్ ఉండాలి. అదే కాకుండా వీలైన వరకు ఈ యొక్క స్థాయిలో వచ్చిన తర్వాత అంటే యాజ్ ఎ కలెక్టర్గా కానీ జాయింట్ కలెక్టర్గా కానీ మనకి ఎంతైతే ఎంత కొంత చేయగలుగుతాము. ఎందుకంటే వాళ్ళు చేసిన త్యాగానికి అది ఎటువంటి పరిస్థితిలో రీప్లేస్మెంట్ కాదు అది. అయినా కూడా ఎంతైనా వీలైనది మన స్థాయిలో ఉండి ఆ ఒక పొజిషన్లో ఉన్నప్పుడు చేయగలుగుతాము. అది ఖచ్చితంగా నా స్థాయి నుంచి లేదంటే ఇక్కడ జిల్లా యంత్రాంగం తరపు నుంచి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా చేస్తాము. అదే కాకుండా చాలామంది అక్కడ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేసి ఇప్పుడు రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు. నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఈ యొక్క ఎక్స్పీరియన్స్ రాబోయిన పిల్లలకి ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే మేబీ ఒక 20-25 years 30 years ముందు పుట్టిన వాళ్ళందరూ కూడా అది చూసే గ్రో అప్ అయి ఉంటారు. కానీ ఒక 2000 తర్వాత పుట్టిన వాళ్ళకైతే it is just history. So ఆ ఒక ఎక్స్పీరియన్స్ మీరు డైరెక్ట్గా మన పిల్లలకి చెప్పినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇది ఈ యొక్క కార్గిల్ సంబంధించిన ఇంపార్టెన్స్ అర్థం చేసుకుంటారు. సో దయచేసి వచ్చిన రిటైరీస్, అదేవిధంగా జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అన్నారు సుమారు 2000 మంది దాకా మన దగ్గర ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారని. సో వీళ్ళ ద్వారా ఖచ్చితంగా డిఈఓతో కోఆర్డినేట్ చేసుకొని మన స్కూల్స్లో అట్లీస్ట్ ఒక సెషన్ అయినా వాళ్ళది ఇంటరాక్టివ్ సెషన్ అయినా పెట్టించినట్లయితే మన పిల్లలు కూడా బాగా దాని మీద అవగాహన కల్పించడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు కూడా మన కంట్రీ కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ ఒక స్ఫూర్తి కూడా వాళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి ఆ ఒక ఎఫర్ట్ మీ సైడ్ నుంచి పుట్టప్ చేయాలని అనుకున్నాము. అదే కాకుండా జాయిన్ అయిన తర్వాత కొంతవరకు ప్రయత్నం చేశాము. అంటే చాలామంది ఎక్స్ సర్వీస్ మెన్కి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత షార్ట్ సర్వీస్ కమిషన్ ద్వారా రిటైర్ అయిన తర్వాత వచ్చినప్పుడు లైవ్లీహుడ్ ఇబ్బందులు ఉన్నట్లయితే మన చట్టం ప్రకారం కొంత భూమి ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో దానికి ఇంతకు ముందు లాస్ట్ ఒక నెల ముందే ఒక డ్రైవ్ కూడా పెట్టి ఉన్నారు. సుమారు ఒక 50 మంది దాకా పెండింగ్లో ఉన్న కేసెస్లో మన త్వరలోనే ఆ ఆర్డర్స్ అంటే పొసెషన్ సర్టిఫికేట్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అది ఖచ్చితంగా మనం నెక్స్ట్ రాబోయిన నెక్స్ట్ ఒక వారం 15 డేస్లో ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ యొక్క రోజు ఇక్కడికి వచ్చేస్తున్న దీనికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. Thank you.
మా జిల్లాలో సైనిక సహోదరులు చాలామంది ఉన్నారు సార్. మాకు ముఖ్యంగా మాకు గుర్తింపుగా మా సైనిక భవన్ ఎదురుగా మేము ఆల్రెడీ ప్రపోజల్ పెట్టున్నాం సార్. మాకు అమరవీరుల స్తూపం కట్టించుకోవాలి. మా గత యుద్ధాల్లో మా సైనికులు సెకండ్ వరల్డ్ వార్ నుంచి అన్ని యుద్ధాల్లో పాల్గొన్న ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లతో ఒక సైనిక అమరవీరుల స్తూపం మనకు గుర్తింపు కావాలా. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఆటో ఎక్కి సైనిక భవన్ అంటే తెలియదు, కొండాపై గారి అంటే తెలుస్తుంది. కానీ ఇప్పుడు సైనిక స్తూపం అన్నాం అనుకోండి, మాకు గుర్తింపు వస్తుంది. మాకు నెల్లూరు జిల్లాలో సైనిక మేము మా వంతు సహకారం, మా వంతు కంట్రిబ్యూషన్ మేము చేసుకుంటాము. అదేవిధంగా మా సైనికులు ప్రతి నేషనల్ డేస్కి ఆగస్ట్ 15 రిపబ్లిక్ డే కాక ఇతర జాతీయ దినాలు ప్రోగ్రామ్స్ ఏది జరుగుతున్నా మేము వీలైన కాడికి అందరూ పార్టిసిపేట్ చేస్తామని, మా వంతు మేము కృషి చేస్తామని కూడా మీకు సహృదయంతో తెలుపుతున్నాం సార్. ఇదే విధంగా మేము మా కలెక్టర్ గారు చైర్మన్గా ఎవరున్నా మా వంతు సహకారం ఉంటుందని, మేము ఈ జిల్లాని ఇంకా ముందుకి మా సైనికుల ద్వారా ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ జిల్లాని ఇంకా మంచి రాష్ట్రంలో మిగిలిన జిల్లాలతో పోటాపోటీగా తీసుకెళ్లాలని నేను కోరుకుంటూ.
అయితే కొద్దిగా పెద్దగా ఉంది, అన్నీ నేను ఒక్కరే కృషి చేసినా అవ్వదు. సో స్టేట్ లెవెల్లో సపోర్టు, మీ అందరి సపోర్టు, జిల్లా సపోర్టుతో కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాను. నా సైడ్ నుంచి ఎంతవరకు అయితే చేయగలుగుతామో ఖచ్చితంగా నేను సపోర్ట్ ఇస్తాను. ఏదో ఒక పార్టీ నుంచి ఇనిషియల్ కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా చేస్తాము. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా కృషి చేసినట్లయితే ఖచ్చితంగా అంటే మేబీ ఒక 1 ఇయర్లో రాకపో.
భగవంతుడిచ్చిన వరప్రసాదం సార్. ఎందుకంటే ఈ శరీరం తక్కువ రోజులే ఉంటుంది. అందుకని నేను ఆధ్యాత్మిక వైపు వెళ్ళాను సార్. ఒకవైపు దేశ రక్షణకు బాహ్యమైన శత్రువులను ఎవరైనా చంపచ్చు, అది నా దృష్టిలో అది అంత పెద్ద పని కాదు. ఎందుకంటే ఎదురుగా గన్ పెట్టి కాల్చేయచ్చు. కానీ మన లోపల ఉండేటువంటి ఒక 6 మంది బలమైన శత్రువులు ఉన్నారు సార్. ఆ శత్రువులు మన దేశాన్ని పీడిస్తున్నాయి సార్. దేశాన్ని దారిద్ర్యంతో, లంచగొండితనంతో, అన్యాయంతో, అక్రమాలతో అస్సలు చెప్పలేనంత విధంగా బాధ పెడుతున్నాయి సార్. వాటికి కూడా ఈ వీర సైనికులు ఆ వైపు కూడా మళ్ళాలని నా ఉద్దేశం సార్. ఎందుకంటే నిజమైన శత్రువులు మన లోపల ఉన్నారు కాబట్టి అవి లేకపోతే ఈ లంచగొండితనం పో సార్. అవి లేకపోతే దేశం బాగుపడే అవకాశమే లేదు సార్. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతమంది ఏం చేసినా లోపల ఇప్పుడు ఓ ఉదాహరణ చెప్తాను, క్షమించాలి.
ప్రతి ఒక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్ని పార్ట్ టైం కానీ వాలంటీర్ కానీ నియమిస్తే మా యొక్క దేశభక్తిని చాటుకునే దానికి బేసిక్లోనే ఈ అవకాశం ఇస్తారని కలెక్టర్ గారిని మనం.
తర్వాత మండల ప్రసాదం నేను ఆర్మీలో పెట్టాను, వచ్చాడు. ఆ శవం కూడా జమ్మూ కాశ్మీర్ పోయి నేను తీసుకొచ్చాను. జమ్మూ కాశ్మీర్ చలిలో పోయేసి మా కోడలు తీసుకొని పోయేసి ఈ పిల్లల్ని తీసుకొని పోయేసి ఆ కాశ్మీర్ పోయేసి శవం నేను తెచ్చాను ఇక్కడికి. కాబట్టి మీరు దయచేసి మంచి పని చేశారు సార్, మళ్ళీ సేవలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు సార్. ఆ బిడ్డలు చిన్న ఉద్యోగాలు కూడా మీరు ఇప్పిస్తారు, నాకు చాలా సంతోషం సార్. ఇద్దరికి కోరుకుంటున్నాను సార్.
అపాయింట్మెంట్ అవకాశాలు అయితే ఉన్నాయి. సో అది మనం ఫాలోఅప్ చేస్తాము. అది కాకుండా సర్వింగ్ అంటే రిటైర్డ్ సోల్జర్స్లో కూడా వాళ్ళ పిల్లలు కూడా కొన్ని అంటే లైవ్లీహుడ్ అవన్నీ చూసుకోవాలంటే ఖచ్చితంగా మనం స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్తో కూడా కొద్దిగా కోఆర్డినేట్ చేస్తాం. పర్టికులర్లీ మీరు చెప్పిన కేసెస్లో అయితే మాత్రం ఖచ్చితంగా మనకి కంపాషనేట్ అపాయింట్మెంట్ అవకాశాలు ఉన్నాయి. అది వీళ్ళు ఖచ్చితంగా ఫాలోఅప్ చేస్తాం.
1971లో వారులో పాల్గొన్న ఐఏఎస్ అధికారి సార్, ఎయిర్ ఫోర్స్ అధికారి గారికి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. 1999లో కార్గిల్ వార్లో ఆయన పార్టిసిపేట్ చేసిన తర్వాత డిశ్చార్జ్ వచ్చిన తర్వాత ఇప్పుడు నేడు గర్వంగా ఫీల్ అవుతున్నాను సార్. చేతుల మీదుగా తీసుకోవడం గర్వంగా ఉంది సార్. శ్రీమతి భాగ్యలక్ష్మి గారి తర్వాత అసోసియేషన్ ప్రెసిడెంట్ కేపీ రావు గారు, పి వెంగయ్య గారు, ఎం బాలాజీ గారు, అలాగే కమిషనర్ గారికి ఎన్ని కూడా ఎగ్జామినేషన్ కూడా పంపించారు సారు.
వీరులకి జోహార్ జోహార్ కార్గిల్ అమర వీరులకి.